అడుగుతున్నాను సహోదరి సహోదరులు, మీరు పనిచేస్తున్న చోట మీ బాసుతో మీరు గొడవ పడేవారిగా ఉన్నారా, లేక గౌరవాన్ని పొందుకునేవారిగా ఉన్నారా? అడుగుతున్నా, ఎక్కడ మీరు పనిచేస్తున్నారో ఆ పనిచేసే చోట మీ పై అధికారి మిమ్మల్ని ప్రేమించే విధంగా, మిమ్మల్ని గౌరవించే విధంగా, మిమ్మల్ని నమ్మే విధంగా జీవిస్తున్నారా? దొరక్క దొరక ఇలాంటి వాడు దొరికాడేంటి నాకు అనే విధంగా ఉన్నారా? ఏడిపించే విధంగా ఉన్నారా? చిరాకు పుట్టించే విధంగా ఉన్నారా? కోపం పుట్టించే విధంగా ఉన్నారా? చిచ్చే నీలాంటి వాడు నా దగ్గర ఉండడానికి వీల్లేదు, రేపో మాపు తీసి పడేస్తా నిన్ను అని కోపాన్ని ప్రదర్శింపచేసే విధంగా ఉన్నారు. అడుగుతున్నాను, నువ్వు ఎక్కడ పని చేస్తున్నావో, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నావో, ఎక్కడ సేవ చేస్తున్నావో అక్కడ నీ పై అధికారి నిన్ను ప్రేమించే విధంగా నువ్వు జీవించాలి. నిన్ను ప్రేమించే విధంగా నువ్వు ఆ పని చేయాలి. ఎవరిని ప్రేమిస్తారు చెప్పండి? నమ్మకస్తులను ప్రేమిస్తారు, నమ్మక ద్రోహులను ప్రేమించరు. ఎవరిని ప్రేమిస్తారు చెప్పండి? పై వాళ్ళు కష్టపడి పనిచేసే వాళ్ళని ప్రేమిస్తారు, ఇచ్చిన పని సంపూర్ణం చేసే వాళ్ళని ప్రేమిస్తారు. ఏ బాధ్యతను ఇస్తే ఆ బాధ్యతను సంతోషంగా స్వీకరించి దాన్ని పూర్తి చేసేవారిని ప్రేమిస్తారు. ఒకడేమో గొయ్యి తవ్వుతున్నాడు, ఇంకొకడేమో ఆ గొయ్యి నింపేస్తున్నాడు. కొంచెం దూరం వెళ్ళి ఒకడేమో గొయ్యి తవ్వుతున్నాడు, ఇంకొకడేమో ఆ గొయ్యి నింపేస్తున్నాడు, మళ్ళీ పూర్తి చేస్తున్నాడు. ఇదంతా దూరం నుంచి ఒక ఆయన చూశాడు. రోడ్డు పక్కనండి, రోడ్డు పక్కన ఒకడు గొయ్యి తవ్వుతున్నాడు, తవ్విన తర్వాత రెండో వాడు మళ్ళీ అంతా పూర్తి చేస్తున్నాడు. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వాడు గొయ్యి తవ్వుతున్నాడు, రెండో వాడేమో పూర్తి చేస్తున్నాడు. ఇదంతా గమనించినటువంటి ఒక వ్యక్తి వెళ్ళి, మీరు ఏం చేస్తున్నారు అని అడిగాడు. గొయ్యి తవ్వేవాడిని గొయ్యి తవ్వుతున్నాను అన్నాడు, పూర్తి చేసేవాడిని గొయ్యి పూడుతున్నాను అన్నాడు. మరి గొయ్యి తవ్వేవాడు తవ్వుతున్నాడు, పూడ్చేవాడు పూర్తి చేస్తాడు. అసలు ఎందుకు గొయ్యి తవ్వుతున్నావు అంటే మొక్కలు నాటడానికి గొయ్యి తవ్వుతున్నా. ఏం నాటడానికట? మొక్కలు నాటడానికి గొయ్యి తవ్వుతున్నా. మరి నువ్వేం చేస్తున్నావు? మొక్కను పూర్తి చేస్తు. మొక్కలు లేదు కదా అక్కడ. మరి మొక్కలు నాటేవాడు ఇవాళ రాలేదు, నన్ను ఏం చేయమంటారు? మొక్కలు నాటేవాడు ఆ రోజు రాలేదటండి, కాబట్టి మమ్మల్ని ఏం చేయమంటారు? మొక్కలు నాటేవాడు ఇవాళ రాలేదు, వాడి పని తవ్వడం, నా పని పూడ్చడం, మా పని మేము చేసుకుంటా వెళ్తున్నాం. బా ఏం పని అండి ఇది?
ఆ రోజు మొక్క నాటేవాడు రాలేదట, అందుకని తవ్వేవాడు తవ్వుతున్నాడట, పూడ్చేవాడు పూడుస్తున్నాడట. వెనక్కి చూస్తే అన్ని గోతులు పూడ్చబడి ఉన్నాయి. మొక్కలున్నాయా దాంట్లో? మొక్కలు లేవు. ఎందుకట? ఆ మొక్కలు నాటేవాడు ఇవాళ రాలేదట. మొక్కలు నాటలేవాడు ఒకవేళ రాకపోతే నువ్వు మొక్క పెట్టచ్చుగా, ఎంతసేపు పెడతావు చెప్పు? నా పని కాదు అది. భలే పనోళ్ళు కదండి వీళ్ళు. అడుగుతున్నా సహోదరి సహోదరులో, ఈరోజు మనలో చాలామంది అది నా పని కాదో, అది నా బాధ్యత కాదో, నేనెందుకు చేయాలి, నాకెందుకు చెప్తారు మీరు, నేను చెయ్యను. ఈ తత్వం మనలో చాలామందికి ఉంది. జాగ్రత్తగా పరిశీలన చేస్తే పని చేసేవాడు తన పైన ఉన్న అధికారి యొక్క ప్రేమను పొందుకున్నాడు. అడుగుతున్నా, ఈరోజు మనలో ఎంతమంది ఆ మాట చెప్పగలరు? నేను చేసే పని నమ్మకమైన పని, యథార్థమైన పని, కష్టపడి పనిచేస్తా, నా యజమాని నాకు ఇచ్చిన పని సంతోషంగా సంపూర్ణంగా చేస్తా. బైబిల్లో మనం చూస్తాం 39వ అధ్యాయము ఆదికాండం మొదటి 2 వచనాలు. యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో ఏమైందట? యెహోవా సఫలము చేసెననియు ఎవరు చూశారు? యజమానును చూశాడు. యోసేపు అందరిలాంటోడు కాదండి. అతడికి ఏ పని ఇస్తే ఆ పని అద్భుతంగా చేసేస్తాడు, నమ్మకంగా చేస్తాడు, బాధ్యతగా చేస్తాడు. సహోదరుడ సహోదరి, నమ్మకంగా చేయి, బాధ్యత కలిగి చేయి. దేవుడు నీకు తోడుగా ఉన్నట్లయితే నీ పని నువ్వు కష్టపడి చేస్తావు. అడుగుతున్నా, ఈరోజు నీ పరిస్థితి ఏమిటి? యోసేపు తన యజమాని యొక్క నమ్మకాన్ని పొందుకున్నాడు కాబట్టి ఏమైందో తెలుసా? అతడు చేసే ప్రతి పని కూడా సఫలమవుతుందని, యెహోవాయే తన చేతిలో ఉన్న ప్రతి పనిని సఫలీకృతం చేస్తున్నాడని యజమానుడైనటువంటి ఐగుప్తీయుడు చూసి యోసేపును ఏం చేశాడు? తన ఇంటి అంతటి పైన విచారణకర్తగా నియమించాడు. ప్రమోషన్. దేవుడు ఎవరికి ప్రమోషన్ ఇస్తాడు? మనలో కొంతమంది ప్రార్థన చేస్తున్నారు, ప్రమోషన్ కావాలి, ఉద్యోగం పర్మనెంట్ కావాలి, నా జీతము నా జీవితము స్థిరపడాలి అని ఆశించే వాళ్ళు మన మధ్య చాలామంది ఉన్నారు. కానీ ప్రశ్న, కష్టపడి పనిచేస్తున్నావా? కష్టపడడానికి ఇష్టపడే వ్యక్తిత్వం కలిగి ఉన్నావా? టైం కంటే ఒక 10 నిమిషాల ముందే నువ్వు నీ ఆఫీస్కి వెళ్తున్నావా, లేక ఆలస్యంగా వెళ్తున్నావా? వృద్ధస్తమాను సెల్ ఫోన్ మీదే ఉంటున్నావా, లేక నీకు ఇచ్చిన పనిని చేస్తున్నావా?
నిన్ను నమ్మి నీకు ఉద్యోగం ఇచ్చినటువంటి నీ పై అధికారి యొక్క నమ్మకాన్ని వమ్ము చేస్తున్నావా, లేకపోతే నమ్మకానికి తగినట్టుగా కష్టపడి పనిచేస్తున్నావా? జాగ్రత్త. ఒకవేళ మీ కంపెనీలో నువ్వు పనిచేస్తున్న చోట వద్దు బాబోయ్ అనే లిస్టులో నీ పేరు ఉంటుందేమో, మాకు కావాలే అనే లిస్టులో నీ పేరు ఉంటే దేవునికి మహిమ, అది నీ కుటుంబానికి ఆశీర్వాదం. ప్రభువా, నీ సమాధానం కోసం, నీ పరిష్కారం కోసం, నీ జవాబు కోసం ఎదురు చూడగలిగిన విశ్వాసం నాకు దయచేయ్యా. అయ్యా, మా జీవితంలో నీతి కొరకు ఆకలి దప్పిక నాలో పుట్టించయ్యా. నీతిగా బ్రతకాలి, యథార్థంగా బ్రతకాలి, నీ బిడ్డలుగా జీవించాలి అనే తాపత్రయం మాకు అనుగ్రహించయ్యా. ఆయన పాపము మా జోలికి రాకుండా, మేం పాపం జోలికి వెళ్లకుండా సహాయం చేయ. లోక మాలిన్యము మాకు అంటకుండా చేయి నాయన. మా నోటి నుంచి అబద్ధాలు కానీ నాయన, మా శరీరంతో తప్పు కానీ, పాపము కానీ నాయన, మా జీవితాల్లో నీకు అభ్యంతరకరమైన ఈ ఏవి కూడా జరగడానికి వీల్లేదయ్యా. ఆయన ప్రొద్దుట లేస్తే సాయంత్రం పడుకునేంత వరకు ప్రతి విషయంలో పరిశుద్ధతే మమ్మల్ని పరిపాలించాలి. పాపం కాదయ్యా పరిపాలించాల్సింది, లోకం కాదయ్యా మమ్మల్ని నడిపించాల్సింది, సైతాను కాదయ్యా మాకు సలహాలు ఇవ్వాల్సింది, సైతాను మనుషులు కాదయ్యా సులభమైన మార్గాలు మాకు చూపించాల్సింది. రక్షక అడుగుతున్నా నన్ను మమ్ములను నాయన నీ అమూల్యమైన రక్తములో కడిగి ఇప్పటి వరకు మేము చేస్తూ వస్తున్న ప్రతి తప్పుకు ఫుల్ స్టాప్ పెట్టి వాటిని విడిచిపెట్టి ఇక నుంచి అయినా ఈ దినం నుండి అయినా నీ చిత్తానుసారంగా నీకు సంతోషం కలిగించే విధంగా ఆయన మా జీవితాలు ఉంటే ఎంత బాగుంటుంది అయ్యా. అటు జీవితం మాకు దయచేయండి ఆయన. యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించిన ఈ క్లుప్త సందేశం మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఓ చక్కని కామెంట్ పెట్టి మీ యొక్క అభిప్రాయం తెలియచేయాల్సిందిగా కోరుతూ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.